హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. And ఇవాళ బ్లాగ్ ఏంటంటే గొర్రెల దొడ్డి నూకడం. అంటే రోజు మా మామయ్య గొర్రెలు ఇంకో దొడ్లోకి తోలి ఒక దొడ్లో నూకేస్తాడనమాట. గొర్రెలు లేపి పొద్దున్నే తోలుతాం కదా, ఆ దొడ్లో అయితే నూకరు. అవి త్రీ డేస్కో ఫోర్ డేస్కో మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు, అలానే ఎక్కువ రోజులు ఉంచము, ఎప్పుడు కుదిరితే అప్పుడు నూకేస్తామన్నమాట. ఇంకా అత్తయ్య వాళ్ళ దగ్గర పోయింది, మా అమ్మ పొద్దున్నే ఆ గొర్రెల దొడ్డి నూకేసి నేను మా అమ్మ మళ్ళీ జొన్నకు నీళ్ళు వేసి ఆయన వెళ్ళిపోయారు. ఇంకా నేనేమో చాలా రోజులు అంటే ఒక ఫోర్ డేస్ అయింది, మాకు కుదరలేదు. ఈరోజు గొర్రెల దగ్గరికి ఏం రావద్దు అంటే గొర్రెల దగ్గరికి పోదామనేసి వెళ్ళాను. అందుకు ఇవాళ గొర్రెల దగ్గరికి ఏం రావద్దు, ఆ దొడ్డి నూకేసి వెళ్ళు ఇంటికి అన్నారు. సర్లేని ఇంకా గొర్రెల దొడ్డి నూకేసి వచ్చాను. మధ్యాహ్నం వచ్చాక ఇంకొద్దిసేపటికి ఆవులు వచ్చినాయి. ఇంకా ఆవులకి మళ్ళీ వరిగడ్డి పిక్కొని రావడం అదనమాట ఇవాళ వీడియో. అండ్ ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి.
గొర్రెలు వచ్చేసి నైట్ అంతా పడుకునేది ఒక దొడ్లో, మళ్ళీ పొద్దున్నే మళ్ళీ మేతకు తీసుకెళ్ళేంత వరకు ఒక దొడ్లో ఉంటాయన్నమాట.
దా లేగు.
అయితే రెండో దొడ్లోకి దొల్లినప్పుడు ఫస్ట్ దొడ్లో అంతా కసువు ఊడ్చేస్తాము.
హే
ఈ రెండో దొడ్లో జస్ట్ పొద్దున్నే త్రీ అవర్స్ అట్లా అంతే కదా, కాబట్టి త్రీ డేస్కి ఫోర్ డేస్కి అట్లా కసువు ఊడ్చేస్తామన్నమాట.
దా దా
ఇప్పుడు వచ్చేసి గొర్రెలని పిల్లలు వేద్దాంలే అనేసి ఫస్ట్ దొడ్లోకి తోలుకొని పోతున్నాము.
హే
ఇంక ఈ దొడ్లో ఉన్న కసువు మొత్తాన్ని మేబీ ఒక ఫోర్ డేస్ దేమో ఇవాళ నేను నూకేది. అది మొత్తం అంతా నేను ఊడ్చి పై పైన గొర్రెలు అంతా ఒక దిబ్బలోకి, అంటే దిబ్బ అంటే ఇంకా ఆ గొర్రెలు అంతా వేసి పక్కకి వేస్తాం కదా, దాన్ని అట్లా అంటాం అన్నమాట.
హే లే.
ఇంకా కింద అంతా మట్టిలా ఉంటుంది కదా, ఆ మట్టి అంతా ఇంకో దిబ్బలోకి వేయడం అన్నమాట. ఎందుకంటే గొర్రెల పెంట కొనేవాళ్ళు దాని క్వాలిటీ చూస్తున్నారండి, మీరు నవ్వద్దు. క్వాలిటీ అంటే ఏంటంటే ఇక్కడ మట్టి కానీ లేకుంటే మామూలుగా గొర్రెలు ఒక ఫస్ట్ టైం ఒక ప్లేస్లో తోలుతున్నామంటే అక్కడ రెండు మూడు రోజులు ఎరువు అనేది మంచిగా ఉండదు, దాన్ని పక్కకి వేసేయాలి. ఆ తర్వాత మనం నూకుతా ఉంటాం కాబట్టి ఎట్లాంటి మన్ను కానీ లేదంటే ఎట్లాంటి గడ్డి పోచలు కానీ ఏముండదు, నీట్గా జస్ట్ గొర్రెలు మాత్రమే ఉంటుంది. సో అదనమాట. ఫస్ట్ ఎరువు కొంచెం బాగుండదు, అందుకు వాళ్ళు తీసుకోరు. ఇది కూడా అంతే, వాళ్ళు తీసుకోండి. ఇప్పుడు మీకు చూస్తున్నారే అది వాళ్ళు వదిలేస్తున్నారు, మాకు వద్దనే వెళ్ళిపోయినారు. ఇంకా గొర్రెలకు వచ్చేసి చలి చలి పెడుతుంది అనేసి ఇట్లా చీరలు కప్పెట్టినాం. ఇది వచ్చేసి గొర్రెల దొడ్డు ఊడ్చే పరక అనమాట. మామూలుగా కొబ్బరి చెట్ల ఈనెలతో చేస్తారు కదా, అది టెంకాయ పుల్లల పరక, దాంతో అయితే ఊడ్చొచ్చు. కానీ అది పెద్ద పరకతో అయితే ఊడ్చలేము, దాన్ని సగం గట్ చేస్తే ఊడ్చొచ్చు. కానీ సగం కట్ చేస్తే అది ఎంత ఉంటుంది, ఒక మూరెడు ఉంటుంది. సో ఇంత దొడ్డి అట్లా నూకడం అసలు పాసిబులే కాదు, పాసిబుల్ అయినా చాలా కష్టము. ఇదే అన్నమాట. ఇప్పుడు మీకు దెబ్బ చూపించినాను కదా, అదే మట్టి, అది వాళ్ళు వద్దనుకొని వెళ్ళిపోయినారు. ఇది కూడా ఇందాక చూపించింది మా బాబాయ్ వాళ్ళది, ఇది వచ్చేసి మంది, దాంట్లో మట్టి అంతా ఉంది, మాకు అవసరం లేదనేసి పై పైన ఒక ఆరేడు ప్యాకెట్లు వేసుకొని పోయినారు.
ఇంక ఇప్పుడు నేను నూకే పరకు వచ్చేసి కంది చెట్లు అనమాట. కంది చెట్లు ఉంటుంది కదా, సో అదంతా ఎండంది అంటే పచ్చివే కొన్ని కట్ చేసుకొని అంతా కట్టకట్టేసి కొద్దిసేపు కొన్ని రోజులు ఒక రెండు రోజులు మూడు రోజులు అట్లే వదిలిపెడితే బాగా ఊడ్చడానికి వస్తుంది అనమాట. అందులోనూ లాంగ్ ఉంటుంది, అంతగా వంగాల్సిన అవసరం లేదు, బ్యాక్ పెయిన్ రాదు. సో ఈజీగా నూకేయచ్చు అనమాట. మీరు చాలా పని స్పీడ్గా చేస్తున్నారని అంటున్నారు కదా, నేనే స్పీడ్గా చేయట్లేదు, క్యాజువల్గానే చేస్తున్నాను. కాకపోతే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కొంచెం స్పీడ్ మోషన్లో పెడుతున్నాను. అండ్ ఇంకోటి, కామెంట్స్ మీరు వన్స్ పెట్టాక అవి మీరు ఏ వీడియో కింద పెట్టుంటారో అవి అట్లనే ఉంటాయి. వన్స్ నేను హైడ్ చేస్తే అసలు మీరు కామెంట్స్ చేయలేరు. అంటే నేను హైడ్ చేస్తున్నానని కాదు, కానీ హైడ్ మీ డౌట్ క్లియర్ అవ్వడానికి నేను చెప్తున్నాను. హైడ్ చేస్తే మీరు అసలు కామెంట్ చేయలేరు. ఒక ఆ కామెంట్ చేసిన కామెంట్ దగ్గర నేను హైడ్ చేస్తాను కదా, ఆ కామెంట్ కూడా ఉండదన్నమాట. అండ్ చాలా వీడియోస్లో చెప్తున్నాను, నేను జస్ట్ హైడ్ ఎందుకు చేస్తాను, నాకు నచ్చకుండా వల్గర్గా కానీ లేకుంటే ఏదైనా వెటకారంగా ఏదైనా మాట్లాడడం చేస్తే ఒకటికి నాలుగైదు సార్లు అప్పుడు నేను హైడ్ చేస్తాను అంతే. రీచ్ అవుతాయి. కాకపోతే మీరు పెట్టాక నాకు కామెంట్ వచ్చింటుంది, కానీ మీకంటే నాలుగైదు మంది మీరు పెట్టాక పెట్టుంటే నాకు ఫస్ట్ త్రీ కామెంట్సే కనిపించేది. అదే పనిగా కామెంట్ సెక్షన్లోకి పోయి చూస్తే తప్పితే నాకు అదే చూసి అలా స్క్రోల్ చేస్తే తప్పితే నాకు కామెంట్స్ కనిపించవు. టైం ఉంటే కామెంట్ సెక్షన్లోకి పోయి రిప్లైస్ ఇస్తా, టైం లేదనుకో జస్ట్ నా డాష్బోర్డ్ ఉంటుంది, సో అక్కడ కనిపించిన వాటికి రిప్లైస్ ఇస్తూ పోతుంటాను అంతే. లేట్ రావచ్చు కానీ కన్ఫామ్గా నేను చూస్తాను అదనమాట. సో నేనేం ఫీల్ అవ్వలేదు, నేను ఫీల్ అయ్యానని అనుకొని మీరు ఫీల్ అవ్వద్దు. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. అండ్ ఇంకా గొర్రెలదొడ్డి చాలా ఉందన్నమాట. నేను ట్రబ్బులతో ఎత్తేస్తున్నాను కదా, ఆ ట్రబ్బు ఎలా ఉందో చూడండి. ఎస్, అంత పెద్దగా ఉంది. అట్లా ట్రబ్బులతో ఖచ్చితంగా నేను పదకొండు ట్రబ్బులు ఎత్తేసిన, అంత గొర్రెల ఎరువు ఉంది. అంటే వెయిట్ ఏం లేదు, అంటే ఇది డ్రైది కదా, త్రీ టు ఫోర్ డేస్ది, ఇంకా అట్లనే ఉంటుంది చెప్పండి. అదే వెట్టుది అనుకోండి వెయిట్ చాలా ఉంటుంది, సగం కూడా ఎత్తుకుపోలేమన్నమాట. ఇంకా అలాగే ఎంతో ఇంతో మట్టి కూడా ఉంటుంది కదా, అది వెయిట్ ఏం లేదు, నేను ఎత్తుకుపోగలను, ఎత్తుకుపోయినా. సో ఫస్ట్ పై పైనది వేసుకున్నాను. పై పైనదంతా వేసుకున్నాక మళ్ళీ మట్టిదంతా ఇంకొక దాంట్లో తీసుకొని, ఆ మట్టిది వెయిటే ఉంటుంది అనుకోండి, కాకపోతే నేను ట్రబ్లోకి తీసుకోకుండా పట్ట సగం కట్ చేసి, పూర్తిగా కట్ చేసి దాంతో పారేస్తున్నాం అన్నమాట. నేను ఇంటికి వెళ్ళి స్టార్టింగ్లో నాకు తెలియదు కదా గొర్రెల దొడ్డు ఊడుస్తాననేసి, గొర్రెల దగ్గరకు అనేసి వచ్చిన, గొర్రెల దొడ్డు నూకమన్నారు. మళ్ళీ మా చిన్నమ్మమ్మ వచ్చిందని చూడ్డానికి, నా కూతురు చూడ్డానికి ఇంటికి వెళ్ళాను. మా మామయ్య పెయిన్ కిల్లర్ ట్యాబ్లెటు ఇంకా ఏం తెమ్మన్నాడు? ఎస్, అది నోట్లో ఉంది కానీ రావట్లేదు, ఏంటబ్బా, మెడిక్లిన్. మెడిక్లిన్ అంటే అదే గాలి మందు. ఆ రెండు తీసుకొని రమ్మన్నారు. సర్లే ఎట్లా లేవన్నారు, మర్చిపోయా అన్నారు, తీసుకొని వెళ్దాం అనేసి ఇంకా ట్రబ్బు కూడా తీసుకొని పోయినా. ఆ సంచిలో యాడ ఇక్కడి నుంచి ఆడికి ఎత్తుకుపోవాలి అంటే ఫస్ట్ దొడ్డి దగ్గరికి ఎత్తుకొని వాడు పోయాలి. అందుకనేసి దీంట్లో అయితే బాగా కంఫర్ట్గా ఉంటుంది. మడసానగా నెత్తి మీదనో ఏ భుజానో వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. నేను ఇట్లా పనులు చేసేటప్పుడు పొలం పనులు కానీ లేదంటే గొర్రెల దొడ్లు గొర్రెలను పట్టుకున్నప్పుడు కానీ ఎప్పుడో మర్చిపోతే కానీ నేను షర్ట్ వేసుకోను, అంటే తీసుకురావడం మర్చిపోతే కానీ దాదాపుగా షర్ట్ వేసుకుంటాను నేను, కంఫర్ట్గా ఉంటుంది. ఇట్లా షర్ట్స్ అన్నీ వేసుకొని వేసుకొని అంటే ఒక్కరోజే వేసుకుంటాను, మళ్ళీ నెక్స్ట్ డే నేను షర్ట్ వేసుకోను, ఇంకో షర్ట్ వేసుకుంటాను అనమాట. అట్లా దాదాపుగా ఒక ఐదారు షర్ట్లు అన్నీ అంటే డైలీ వేర్ ఉంటాయి కదా, సగం అన్నీ నేనే గబ్బులేపినాను అనమాట. అయినా నన్ను ఏమనరు అనమాట ఆయన. ఆ విధంగా పైపోయిందంతా బేజారి వేస్తున్నాను అనమాట. దీనిలో కూడా క్వాలిటీగా చూస్తారని ఇంతకుముందు తెలుసుకో తెలుసు అనుకోండి. కాకపోతే ఇంతకుముందు జస్ట్ ఉంటే ఆ దిబ్బ చూసేసి, అదే గొర్రె ఎరువుని చూసేసి ఇంత ఇస్తాము అని వాళ్ళు చెప్తే ఇంత కావాలని మేము అడిగితే ఏదో బేరం కుదిరించుకొని వెళ్ళిపోయేవారు. ఈ మధ్య కొత్తగా ప్యాకెట్లలో తీసుకెళ్తున్నారు, అందులో మట్టి ఉంది, దాంట్లో పుల్లలు ఉన్నాయి, మొత్తం అంతా గొర్రెలు ఏం కాదు కదా, సో ఇట్లా ఏవో అన్ని వంకలు పెట్టి వాళ్ళు ఇస్తారు రాజ్యం. ఒక ఆరేడు మందిని వేసుకొస్తారు ఒక పెద్ద ట్రక్ వేసుకొని, ఇంకా అంతా నింపుతారు, నింపి కుట్లేస్తారు. అయినా బాగా డిమాండ్ ఉంది గొర్రెల ఎరువు కూడా. ఇంతకుముందంతా మనం గొర్రెల ఎరువు అసలు అమ్మలేదు, వేస్ట్ చేయకోకుండా అంతా ఎక్కడ ఎక్కడ ఉండేది అక్కడంతా దిబ్బలుగా వేసేసి చేనులో వేస్తామనంగా ఒక నెల ముందు మళ్ళీ మనం సేద్యం చేస్తాం కదా గొ ఎరువు దోలి అదంతా. సో ఆ ఎరువు అంతా ఇట్లా తోలేవాళ్ళం. ఇప్పుడు ఇంకా ఆవుల ఎరువే కొల్లకు వస్తుంది, సరిపోతుంది అనుకొని ఇది అమ్మేస్తున్నాం. అదిగోండి అట్లంతా పైది అంతే అట్లా ఎత్తేసి ఇంకా మట్టిదంతా ఆ దెబ్బలేకి పోస్తానన్నమాట, ఆ సంచిలోకి ఎత్తుకొని. నాకు దాదాపుగా ఒక four hours, three to four hours పట్టింది ఈ గొర్రెల దొడ్డి మొత్తం నూకి ఎత్తిపోసి ఇంటికి వెళ్ళే లోపల. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. అండ్ ఇంట్రోలో ఆవుల గురించి చెప్దాం అనుకున్నా, కాకపోతే నాకు ఈ వీడియోనే సరిపోయింది. ఇంకా ఆవుల గురించి చెప్పాలంటే ఇంకో త్రీ మినిట్స్ అయినా కావాలి. సో ఎందుకు అంత లాంగ్, ఇప్పటికీ చాలా లాంగ్ అయిపోయింది. సో అందుకు అయినా సరే మేము వింటామనుకునే వాళ్ళు వినొచ్చు. ఆవులు పొద్దున్నే తొమ్మిది గంటలకి మేతకు పోగా ఒకటిన్నర రెండుకి ఇంటికి రాగా ఒక half an hour one hour gap ఇచ్చి మళ్ళీ దానికి వరిగడ్డేస్తాం. ఈ నిన్న ఇవాళ మా అత్తయ్యకి ఫీవర్ వచ్చిందనేసి నేను ఒకదాన్నే వెళ్ళి సప్ప కోసుకొని వచ్చి దాంట్లోకి నైట్ డిన్నర్కి సప్పేస్తున్నాం అదనమాట. వరిగడ్డి ఈనిండే ఆవు బాగా ఇష్టంగా మొత్తం ఎంత వేసినా తింటుంది. అంటే పాతది, కొత్తదేం కాదు, కొత్త తినవులేండి ఇప్పుడే, ఇంకా కొన్ని రోజులు పోవాలి. ఇంకో ఆవు అయితే అది నెమరేస్తుంది, కనీసం కన్నెత్తి కూడా చే చూడలే అసలు. ఇవి నాకు వచ్చి మేత వేసింది తినాలన్నా వద్దని మూతి చూడాలన్నా వద్దా అనేది కూడా చూడలేదు అసలు. ఇంకా వరిగడ్డి అని దాన్ని తెలియదు కానీ అసలు తల కూడా పక్కకి ఎత్తలే, ఇటువైపే కూర్చొని పడుకొని మడిసానంగా అంగా అని నెమరు వేసుకుంటూ ఉందన్నమాట. దూడ ఏదో అట్లో పాస ఇట్లో పాస తినింది. అదనమాట ఇవాళ వీడియో.